హలో అండి, ఇది తిరుపతి శ్రీవారి పాదాల దగ్గర షాపింగ్ వీడియో అండి. కొంచెం షాపింగ్ది చేసాం. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేటివి వాళ్ళు సెల్ చేస్తున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు బయట షాప్స్లో మన ఊర్లల్లో దొరకనివి, సిటీస్లో దొరకనివి కూడా ఇక్కడ చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఏదైనా 100 అంట అండి ఈ బొమ్మలు. మనకు బయట ఎక్కువ కాస్ట్ ఉంటాయి, కానీ ఇక్కడ తక్కువే ఉంది. ఎక్కువ పూసల దండలే ఉన్నాయండి. ఇది శ్రీవారి పాదాల దగ్గర ఈ చెట్లు చూసారా అసలు ఎంత హైట్ ఉన్నాయో. ఇవి ఏం చెట్లు నాకు తెలీదు. నేనైతే పుష్ప మూవీ చూసాక ఇవి ఎర్రచందనం అనుకుంటున్నాను, ఎందుకంటే అవి కూడా చిత్తూరు డిస్టిక్లోనే కదా షూట్ చేశారు, అక్కడే దొరుకుతాయని చెప్పారు కదా ఏపీలో. సో ఇవి ఎర్రచందనం అని నేను అనుకుంటున్నాను. మీకు తెలిస్తే ప్లీజ్ చెప్పండి, ఎందుకంటే చాలా హైట్గా ఉంది, బెరడు కూడా అలాగే ఉంది, నాకు అలా అనిపిస్తుంది. నేను ఫస్ట్ టైం అండి ఇంత హైట్ ఉన్న చెట్లను చూడడము, అందుకే వీడియో తీశాను. మంచిగా ఫోటోషూట్స్ చేసుకోవచ్చు కదండి, ఇక్కడ ఫొటోస్ దిగచ్చు. అప్పుడు నేను గుండు చేసుకున్నాను, సో ఫొటోస్ దిగలేదండి. ఇక్కడ పార్కింగ్ ఏరియా, ఇంతకుముందు వెహికల్స్ కనిపించాయి కదా, అక్కడ అన్ని స్టాప్ చేసుకొని శ్రీవారి పాదాలు దర్శించుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.